Hi everyone, basic English, ఇంగ్లీషులో రాయడం ఎలా? ఓవల్స్ అచ్చులు అన్నమాట. ఓవల్స్ అంటే అచ్చులు అన్నమాట. అచ్చులు ఆ నుండి అం అహ వరకు అచ్చులు అంటారు అన్నమాట. ఆ నుండి అం అహ వరకు అచ్చులు అంటారు అన్నమాట. సో ఆను ఏతో సూచిస్తాము. ఇంగ్లీష్ లెటర్ ఏంతో సూచిస్తాము? ఏతో సూచిస్తాము. ఆను వచ్చేసి ఏతోనే సూచిస్తాము. ఈను వచ్చి ఐతో సూచిస్తాము. ఈ వచ్చేసి ఈతో సూచిస్తాము, రాసుకుంటాం అన్నమాట. ఇంగ్లీష్లో ఏం రాసుకుంటాం? ఈ బదులు ఈ రాసుకుంటాము. ఓ బదులు యు రాసుకుంటాము. ఊ బదులు ఓ ఓ రాసుకుంటాము. ఈ విధంగా అచ్చులను మనము రాసుకున్నట్లయితే మనకు ఇంగ్లీష్లో ఈజీగా రాయడానికి కొంచెము తోడ్పడుతుందన్నమాట. అలాగే ఏని ఈతో రాస్తామన్నమాట. ఏను కూడా ఈతో రాస్తామన్నమాట. ఐని వైతో సూచించి రాస్తామన్నమాట. ఓను ఓతోను, ఓను ఓతోను, అవును ఓ డబ్ల్యూను ఓయుతో కూడా కొన్ని సందర్భాల్లో యూజ్ చేస్తామండి. ఈ విధంగా అచ్చులు మొత్తం టోటల్ ఈ విధంగా రాస్తామండి. ఏ ఐ ఓఎల్ను ఈ విధంగా తెలుగులో ఉండే అక్షరాలను ఇంగ్లీష్లో ఈ విధంగా సూచించి గుర్తించి రాసినట్లయితే మనకు ఏమన్నా పదాలు రాయడానికి చాలా ఈజీగా చక్కగా ఉపయోగపడతాయి అన్నమాట. సో ఈ విధంగా స్పోకెన్ ఇంగ్లీష్ అనేది మనము ఈజీగా ప్రాక్టీస్ చేసినట్లయితే మనకు బాగా ఇంగ్లీష్ వస్తుంది.
క్ ప్లస్ అ equal to K plus A కా ఈక్వల్ టు కేఏ అని మనము ఇంగ్లీష్లో ఈజీగా రాసుకోవచ్చు. ఈ విధంగా రాసుకుంటూ మనము ఇక్కడ కే అనేది కాన్సోనెంట్ అవుతుంది, ప్లస్ అనేది ప్లస్ ఏ అనేది ఓవల్ అవుతుంది అనమాట. అంటే ఒక కాన్సోనెంట్ ఒక ప్లస్ ఒక ఓవల్ కలిస్తే ఒక లెటర్ ఏర్పడుతూ ఉందన్నమాట. మనం గమనించినట్లయితే ఆ విధంగా ఏర్పడుతుంది. సో కే ప్లస్ ఆ equal to KA, K plus A equal to కా, కేఏ కా కూడా కేఏనే వస్తుందన్నమాట. సో క్ ప్లస్ ఈ, క్ plus E equal to K plus I equal to key అవుతుంది అనమాట. కీకి ఏమొస్తుంది ఇంగ్లీష్లో? కేఐ అని వస్తుంది అనమాట. ఇలాగనే కు ప్లస్ ఈ, కు ప్లస్ ఈ అనమాట. Equal to K plus EE వస్తుంది. ఈకి ఏమొస్తుంది? రెండు ఓవల్స్ కలుస్తున్నాయి ఇక్కడ. ఈ అనే డబుల్ ఈ అంటే రెండు ఓవల్స్ కలుస్తున్నాయి. ఒక కాన్సోనెంట్ ప్లస్ రెండు ఓవల్స్ కలిపి కీగా ఏర్పడుతుంది. కీ, కేఈ కీ అని, కీ అంటే దీర్ఘం కీ అన్నమాట, పెద్ద కీ అన్నమాట. సో కేఈ కీ అన్నమాట. కు ప్లస్ ఊ, కే ప్లస్ you కు, K plus U equal to కు ప్లస్ కేయు కుగా ఏర్పడింది అనమాట. ఇక్కడ కూడా ఒక కాన్సోనెంట్ వచ్చేసి కే ప్లస్ ఓవల్ వచ్చేసి యు అన్నమాట. ఈ విధంగా మనం ఇంగ్లీష్ రాయడానికి ఈ ఓవల్స్ కాన్సోనెంట్స్ మనము ప్రిపేర్ చేసుకుంటే బాగా ఈజీగా లెటర్స్ మనం రాసుకుంటే ఇంగ్లీష్ డెవలప్మెంట్ చేసుకొని బేసిక్గా మనము ఫండమెంటల్గా ఈ విధంగా మనము తయారు చేసుకొని ప్రిపేర్ కావచ్చు. ఇక్కడ చూడండి, మనము బేసిక్ ఇంగ్లీష్లో ఎలా తయారు చేసినామో ఈ వీడియోలో చూస్తున్నాం అన్నమాట. కు ప్లస్ ఊ, కు ప్లస్ ఊ, కు ప్లస్ ఊ అన్నమాట. అంటే కే ప్లస్ రెండు ఓవల్స్ వచ్చినాయి. ఓ ఓ రెండు ఓవల్స్, ఒక కాన్సోనెంట్ రెండు ఓవల్స్ కలిపి కూగా ఏర్పడిన అనమాట. ఇప్పుడు కు ఈక్వల్ టు కేఓఓ కు అని రాయొచ్చు. కు వచ్చి ఇక్కడ వస్తుంది, అక్కడ కేఓఓ అని మనం ఇంగ్లీష్లో రాయొచ్చు అన్నమాట. కు plus A equal to K plus E, K plus E అంటే ఒక కాన్సోనెంట్ ఒక ఓవల్తో ఏర్పడింది అనమాట. Equal to K equal to KE, K అని రాసుకోవచ్చు అనమాట. ఈ విధంగా బేసిక్ ఇంగ్లీష్ మనము రాసుకుంటూ చదువుకుంటూ ప్రాక్టీస్ చేయొచ్చు అన్నమాట. K plus A equal to K plus E, K equal to KE. K plus I, K plus Y equal to కై, కేవై కై అని రాసుకోవచ్చు. కేఐ కూడా కే అని కొన్ని సందర్భాల్లో రాస్తామన్నమాట. K plus O equal to K plus O equal to co equal to KO. K plus O, K plus O equal to co, KO. కోకు కోకు రెండుకి కూడా కేఓనే మనం రాసుకుంటాం అనమాట. ఇప్పుడు కు ప్లస్ ఔ, K plus OW equal to cow, KOW cow అని రాస్తాము. కొన్ని సందర్భాల్లో కేఓయు కూడా రాస్తారన్నమాట.
ఓకే, ఈ విధంగా మనం స్పోకెన్ ఇంగ్లీష్ ఈజీగా మనము మాట్లాడుకుంటూ ప్రాక్టీస్ చేసుకుంటూ రాస్తూ ఉంటే ఎటువంటి పేరైనా కానీ, నేమ్స్ కానీ, విలేజ్ నేమ్స్ కానీ, రకరకాల వర్డ్స్ కూడా మనం దీంతో మనము తయారు చేసుకుంటూ పోతాం అన్నమాట. సపోజ్కి క్యా రాయాలనుకో, K plus Y plus A, క్యా. అదేవిధంగా యా రాయాలనుకోండి, YYA అని రాయొచ్చు, IAH కూడా రాయొచ్చు అన్నది. ఈ విధంగా మనము స్పోకెన్ ఇంగ్లీషు తయారు చేస్తూ రాసుకుంటూ ఉంటామన్నమాట. ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మనకు ఇంగ్లీష్ అనేది ఈజీగా అలవాటైపోతుంది. ఇక్కడ చూసినట్లయితే KA క ప్లస్ DA డ ప్లస్ ప PA ప ఈక్వల్ టు కడప. KADAPA Kadapa అనేది ఒక డిస్టిక్ నేమ్గా రాసుకున్నాం అన్నమాట. అలాగనే నేమ్ అనమాట. RA రా, రా అంటే రాకేం రాసినాము? RA రాసినాము. ప్లస్ మాకేం రాసినాము? MA రాసినాము. ప్లస్ నాకేం రాసినాము? NA రాసినాము. అనాకి NA రాసినాము. రమణ, రమణ అనే దాన్ని ఇంగ్లీష్లో RAMANA అని ఇంగ్లీష్లో ఈజీగా రాసేస్తాం. ఇట్లా ఎన్నో పేర్లు, ఎన్నో విలేజ్ పేర్స్ కానీ, ఎన్నో వర్డ్స్ కానీ, ఈ విధంగా ఎన్నో రకాలుగా మనము తయారు చేయవచ్చు అన్నమాట. ఇప్పుడు కొత్తపల్లి అని రాసినాము. కో KO plus త THA, THA త. ఎక్కడ ఒత్తు అనేది వచ్చి సేమ్ లెటర్కు ఒత్తు వస్తే H పెడతాం అనమాట. THA పెట్టాం. ప్లస్ ప PA equal to Li LLA. Same letter same ఒత్తు వస్తే, అదే లెటర్ యొక్క ఒత్తు వస్తే ఇంకో లెటర్ ఎక్కువ పెడతాము. ఒక L పెట్టే బదులు రెండు L పెట్టినాం అన్నమాట. ఇప్పుడు యా వచ్చింది, YYA అని రాస్తాం. అట్లా ఇట్లా నా వచ్చింది, NNA రాస్తాము. ప వచ్చింది, PPA రాస్తాం, ప. అలా ఈ విధంగా ఎన్నో రకాల ఎగ్జాంపుల్గా రాసుకోవచ్చు అనమాట. ఇప్పుడు కొత్తపల్లి అంటే KOTHAPALLI Kothapalli అనేది మనకు తెలిసిపోతుందండి. ఈ విధంగా తెలుస్తుందండి. ఈ విధంగా మనం రాసుకుంటూ ఇంగ్లీష్ అనేది రాసుకుంటూ చదువుకుంటూ పోతూ ఉంటాం అన్నమాట. ఈ విధంగా మనకు ఈజీగా ఇంగ్లీష్ అలవాటు అయిపోయి మనము రేపు పొద్దున ఏదైనా నేమ్ రాయాలన్నా ఏదైనా రాయాలంటే ఈజీగా రాసేయచ్చు అనమాట. ఈ విధంగా ఎన్నో పదాలు ఇంగ్లీష్లో తయారు చేయవచ్చు. ఎన్నో పదాలు మనము ఈ విధంగా రకరకాల పదాలన్నీ కూడా రాయొచ్చు. సో ఈ విధంగా మనము ఇంగ్లీషు బేసికల్గా నేర్చుకున్నట్లయితే మనకు ఎక్కడ మిస్టేక్ చేసేదానికి ఆస్కారం ఉండదు.